నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. అయితే గత ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి మాల్లో ఉండటం ద్వారా చాలామందికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇవ్వలేకపోయాం. చాలామంది అడుగుతున్నారు అపాయింట్మెంట్స్, కానీ ఫోన్ అపాయింట్మెంట్స్ మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. సో మేబీ ఈ టూ త్రీ డేస్ తర్వాత మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఒకసారి ఆఫీస్కి మీరు కాల్ చేసి తెలుసుకోండి. అలాగే జనవరి ఫిఫ్త్ తర్వాత మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అంటే సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందుబాటులో ఉంటాం. అప్పటి వరకు కొన్ని కార్యక్రమాలు మనవి ఉన్నాయి కాబట్టి అవి మొత్తం నెరవేర్చిన తర్వాత మనం మళ్ళీ డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ఇస్తాం. సో మొన్నటి నుంచి కూడా మనం అమ్మవారి యొక్క దశ మహావిద్యలలో చిన్న చిన్న పాయింట్స్ మనం తెలుసుకుంటున్నాం. కాళీ అమ్మవారు, తారా అమ్మవారు. ఈరోజు తెలుసుకోబోయేది ఏంటంటే త్రిపుర సుందరి అమ్మవారు. త్రిపుర సుందరి అమ్మవారు అనేసరికి మనకి తాంత్రిక విధానంలో చూసుకున్నట్టయితే లలిత అమ్మవారు మనకి దక్షిణాచారంలో అయితే తాంత్రిక విధానంలో అమ్మవారు మనకి త్రిపుర సుందరి దేవి. కాబట్టి ఇక్కడ కూడా మనకి త్రిపుర సుందరి దేవి ఆరాధన చేసినట్టయితే నువ్వు ఏదైతే డిజైర్, నీ కోరికలు ఉన్నాయో ఫైనాన్షియల్గా కావచ్చు, అలాగే కొంతమంది ఆధ్యాత్మికంగా కావచ్చు, నువ్వు జ్ఞానాన్ని దేంట్లో నుంచి పొందాలనుకుంటున్నావు, అది అంటే నీ ఫుల్ఫిల్ ఏదైతే డిజైర్ చేయాలనుకుంటున్నావు ఫైనాన్షియల్గా, ఆధ్యాత్మికంగా రెండింటిని కూడా మనం కలుపుకొని అమ్మవారి యొక్క ఆరాధన, త్రిపుర సుందరి దేవి అమ్మవారి యొక్క ఆరాధన కానీ హోమ కార్యక్రమం కానీ మనం పాల్గొన్నట్టయితే తప్పకుండా మనం ఈ మనం ఉన్న రోజులు అంటే ఈ జన్మలో మనం ఏదైతే మనం ప్లాన్ మనం ఒకటి టార్గెట్ మనం చేసుకున్నామో దాన్ని ఎలా రీచ్ కావాలి అంటే త్రిపుర సుందరి దేవి, బాల త్రిపుర సుందరి దేవి గారు ఉన్నారు కానీ త్రిపుర సుందరి దేవి గురించి వాళ్ళు మనం మాట్లాడుతున్నాం, అది దశ మహావిద్యలలో. సో త్రిపుర సుందరి దేవి ఆరాధన చేసుకున్నట్టయితే మెటీరియలిస్టిక్గా నువ్వు ఏదైతే పొందాలనుకుంటున్నావో, అంటే మీకు అర్థమై ఉండొచ్చు మెటీరియలిస్టిక్లో ఏమేమి వస్తాయి మనకి, డబ్బు వస్తుంది, బండి వస్తుంది, మనకి ఇల్లు వస్తుంది, మనకు అన్ని మెటీరియలిస్టిక్ థింగ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పొందాలనుకుంటే త్రిపుర సుందరి దేవి ఆరాధన అనేది మనం తాంత్రిక విధానంలో అలాగే దక్షిణాచారం లేదా వామాచార పద్ధతిలో మనం చేసి అమ్మవారి యొక్క కరుణ మనం పొందినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ స్టెప్ బై స్టెప్ మనం చూడొచ్చు. నేను చాలామంది ఇండస్ట్రియలిస్ట్, అలాగే ఫిలిం ప్రొడ్యూసరు, అలాగే రైటర్స్కి చాలామందికి మనం ఈ యొక్క త్రిపుర సుందరి అమ్మవారి యొక్క హోమం అనేది బడ్జెట్ ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళు ఏడు రోజులు పారాయణం చేయించుకొని తర్వాత హోమ కార్యక్రమం వాళ్ళు చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే వాళ్ళు మన దగ్గరికి వచ్చి కూర్చొని వాళ్ళ ప్రాబ్లం మన దగ్గర డిస్ డిస్కషన్ చేసిన తర్వాత మనం వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం. సరే, దశ మహావిద్యలలో ఇలాంటి విద్య ఒకటి ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎక్కడైనా సరే జనరల్గా నాకు ఏ పనులు జరగట్లేదంటే ఒకటే నవగ్రహ శాంతి చేద్దాం, లేదంటే నీకు ఏడున్నర శని నడుతుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, శనికి చేద్దాం, లేదంటేనేమో లక్ష్మీ గణపతి హోమం చేద్దాం. ఇవే తప్ప ఏదైనా యాంటీబయాటిక్ ఉంది ముందు స్టెప్ వేద్దాం, అది కూడా ఏంటంటే ఇక్కడ ఎక్కువ శాతం ఎక్కువ శాతం చేసేది దక్షిణాచారమే తప్ప వామాచారంలో లైవ్లో మనం మొన్న చేసినట్టు ఎవరన్నా మీకు యూట్యూబ్లో వీడియో ఉందో ఒకసారి మీరు మొత్తం చెక్ చేసి చూడండి. ఎందుకంటే మనం పక్కా Agnnesh Amitraj చెప్పాడంటే నేను మీకు లైవ్లో చూపిస్తాను. ఏదైనా నేను వామాచారం చేస్తున్నాను అంటే డెఫినెట్లీ అక్కడ మీకు ఆ మొన్న వీడియో మీరు నా భవిష్యక్రియ ఛానల్కి వెళ్ళి చూడండి. మనం గ్రహణం రోజు, గ్రహణం పౌర్ణమి రోజు మనం అది చేపించాం. చాలా అద్భుతమైన రిజల్ట్స్ అందరికీ ఉన్నాయి. చాలా బ్రహ్మాండమైన రెస్పాండ్ ఉంది. చాలామంది ఆ వీడియో చూసి ఇప్పటికీ అడుగుతున్నారు మళ్ళీ గురుగారు ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారని. సో అతి తొందరగానే మీకు చెప్తాను. సో త్రిపుర సుందరి అమ్మవారు ఏంటంటే మెటీరియలిస్ట్ థింగ్స్ మనకి ఏది కావాలనుకున్నప్పుడు కూడా మనం అమ్మవారి యొక్క ఆరాధన చేసి మనం పొందొచ్చు. దీని వివరణ ఇంకా మనం డెప్త్కి వెళ్తే అది ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ వీడియో అయిపోతుంది. సింపుల్ నేను రెండు మూడు పాయింట్స్ చెప్తున్నాను. సో త్రిపుర సుందరి అమ్మవారి ఆరాధన చేయాలి. ఇంట్లో మనం కూడా అమ్మవారి యొక్క పటం పెట్టుకొని మనం ఒకవేళ అమ్మవారి యొక్క ఆరాధన twenty one days forty one days చేసి మనం అమ్మ మన మనసులోని కోరిక నెరవేర్చుకోవాలనుకున్న పూర్తి విధి విధానాలలో అమ్మవారి యొక్క విధానం ఏంటిది అనేది మనకి పూజా సామాగ్రిలు వెళ్ళినట్టయితే అమ్మవారి పూర్తి పూజా విధానం అనేది మనకు బుక్ ఒకటి లభిస్తుంది. అది మనం తీసుకొని మనం అమ్మవారి యొక్క సాధన చేయగలిగితే ఫార్టీ వన్ డేస్ తప్పకుండా నీ మనసులోని కోరిక ఆ త్రిపుర సుందరి దేవి తాంత్రిక విధానంలో చేసినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ మనకు ఉంటుంది. అలాగే మనం వామాచార పద్ధతిలో కూడా మనం అతి శీఘ్రంగా హోమ కార్యక్రమం కూడా కండక్ట్ చేస్తున్నాం. అది కూడా అనౌన్స్మెంట్ వస్తుంది యూట్యూబ్లో. సో ముందుగా బుక్ చేసుకొని మీరు వచ్చి పాల్గొనవచ్చు. ఎవరైతే దూర ప్రాంతంలో ఉన్నారో వాళ్ళు రానేని వారు మీ పేరు నమోదు చేసుకొని గోత్రనామాలు, మీ సమస్య ఒక పేపర్ మీరు రాసి పంపించినట్టయితే తప్పకుండా ఆ యొక్క హోమ కార్యక్రమంలో మీ పేరు వీడియో కాల్లో తీసుకుంటారు. హోమం స్టార్ట్ అయ్యేటప్పుడు అలా పూర్ణాహుతి ఇచ్చేటప్పుడు కూడా మీకు ఆ యొక్క అనుగ్రహం అనేది అమ్మది మీకు అందించడం జరుగుతుంది.